ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. కార్తీక పురాణం వినండి, కార్తీక మాస వ్రత పూర్తి ఫలితాన్ని పొందండి. అధ్యాయం పేరు పురంజయుడు దురాచారుడు అగుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహాత్యమును ఇంకను వినవలేనని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహాత్యమున ఇంకను విశేషములు గలవా అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి ఉన్నది. దానిని వివరించెదను, ఆలకించుమని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహాత్యమును నీకు ఆమూలాగ్రముగా తెలియను కనుక దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతటా అత్రి మహామునిని, కుంభ సంభవ, నీవడిగినటువంటి ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఆ, ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానము మాసము, ఆ, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అట్లనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురం పురంజయుడు సూర్యవంశపు రాజు అయోధ్య నగరముకు రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ బ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయుచు చేయుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనముతో సగము వాటా తీసుకొనుచు ప్రజలను ఆ, బీతావాహులను చేయుచుండెను. ఇట్లా కొంతకాలమునకు జరగగా అతని దౌర్జన్యములు నలుదిక్కలా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవిన పడినది. వారు వారు తమలో తమ ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకునిగా చేసుకొని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలు నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసిరి. యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమునకు ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము అధిక బలన్వితులుగా ఉండుటను తాను బలహీనుడుగా ఉండుటయు విచారించి ఏ మాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను ఉరికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హూంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇరవయో రోజు పారాయణము సమీ సమాప్తము. కార్తీక మాసం మూడవ సోమవారం శుభాకాంక్షలు అందరికీ. మనము భద్రాచలంలో ఈ యొక్క పురాణం చదివాము. ఈ కార్తీక పురాణం వినడం వల్ల, శ్రవణం చేయడం వల్ల, పఠనం చేయడం వల్ల కార్తీక మాస పూర్తి ఫలితాన్ని పొందవచ్చు. మనసు పెట్టి విన్నటువంటి వారికి, పఠనం చేసిన నాకు స్వామివారి ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. చూడండి, మనమైతే భద్రాచల క్షేత్రంలో ఉన్నాము. Thanks for watching అండి. మీరు, మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, నాకు, నా కుటుంబ సభ్యులకి సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.